కృష్ణా, తుంగభద్ర నదుల పరివాహక ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు ఆ రెండు నదుల్లోనూ ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. ఎగువనున్న జూరాల, తుంగభద్ర ప్రాజెక్టుల నుంచి వస్తున్న ప్రవాహంతో శ్రీశైలం జలాశయానికి వరద పోటెత్తింది. రెండు నదుల నుంచి నాలుగు లక్షల ముప్పై రెండు వేల క్యూసెక్ల నీరు శ్రీశైలానికి చేరుతోంది. ఇప్పటికే ఎనిమిది వందల డెబ్బై అడుగుల నీటి మట్టం నమోదైంది. రేపు రాత్రి లేదా ఎల్లుండికి పూర్తి స్థాయిలో శ్రీశైలం జలాశయం నిండుతుంది అనే అంచనాలున్నాయి. ఎల్లుండి శ్రీశైలం ప్రాజెక్టు గేట్లెత్తి నాగార్జున సాగర్కు నీటిని విడుదల చేసే అవకాశం ఉంది. ఇక శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుతున్న కృష్ణా, తుంగభద్రల ప్రవాహానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
శ్రీశైలం జలాశయానికి గరిష్ట స్థాయిలో వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో శ్రీశైలం ప్రాజెక్టు నీటి మట్టం చాలా వేగంగా పెరుగుతోంది. రోజుకు ముప్పై టీఎంసీలకు పైగానే వరద నీరు శ్రీశైలం జలాశయంలో చేరుతోంది. ఒకవైపు కృష్ణానది, మరోవైపు తుంగభద్ర నదుల నుంచి భారీ ఎత్తున వరద ఉధృతి పెరుగుతూనే ఉంది. ఆల్మట్టి జలాశయం నుంచి మూడు లక్షలకు పైగానే వరద నీరు విడుదల చేస్తున్నారు. అట్లాగే నారాయణపూర్ నుంచి కూడా మూడు లక్షల తొమ్మిది వేల క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు. జూరాల నుంచి రెండు లక్షల తొంభై మూడు వేల క్యూసెక్కులు నీరు విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తుంగభద్ర నదిలో కూడా నీటి విడుదల భారీగా పెంచారు. హొస్పేట్లోని తుంగభద్ర జలాశయం నుంచి లక్షా యాభై వేల క్యూసెక్కులు విడుదల చేశారు. అలాగే అదే నీరు సుంకేసుల బ్యారేజీకి చేరుకొని సుంకేసుల బ్యారేజీలో కూడా ఇరవై ఎనిమిది గేట్ల ద్వారా లక్షా యాభై వేల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. మొత్తం మీద శ్రీశైలం జలాశయానికి లక్ష ముప్పై రెండు వేల క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతోంది. ఇదే ఇరవై నాలుగు గంటలు ప్రవహిస్తే దాదాపు అంటే నలభై టీఎంసీలు రోజుకు శ్రీశైలం జలాశయంలో వచ్చి చేరినట్టు అవుతుంది. ప్రస్తుతం శ్రీశైలం జలాశయం నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులకు కాను ప్రస్తుతం ఎని ఎనిమిది వందల డెబ్బై పాయింట్ ఒకటి సున్నా అడుగుల నీటి మట్టం ఉంది. రెండు వందల పదిహేను టీఎంసీలు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం అయితే ఇప్పటికే నూట నలభై ఐదు పాయింట్ ఒకటి ఐదు టీఎంసీలు నీరు శ్రీశైలం జలాశయంలో నిల్వ ఉంది. రేపు సాయంత్రం రేపు రాత్రికి పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునే అవకాశం ఉంది. ఎల్లుండి శ్రీశైలం జలాశయం క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు విడుదల చేసే అవకాశం ఉంది. శ్రీశైలం జలాశయం నుంచి కూడా నాగార్జున సాగర్కు పెద్ద ఎత్తున అంటే పెద్ద మొత్తంలోనే విడుదల చేసే అవకాశం ఉంది. ఎందుకంటే తుంగభద్ర, కృష్ణా నదుల నుంచి నాలుగు లక్షల ముప్పై రెండు వేల క్యూసెక్కులు వరద నీరు వచ్చి చేరుతున్న నేపథ్యంలో కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల ద్వారా యాభై వేల నుంచి అరవై వేల క్యూసెక్కులు దిగువకు ఇప్పటికే విడుదల చేస్తున్నారు. పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్న తర్వాత ఎగువ నుంచి వచ్చిన నీరు వచ్చినట్లు దిగువకు విడుదల చేయాల్సి ఉంటుంది. ఎల్లుండి శ్రీశైలం జలాశయం క్రస్ట్ గేట్లు ఎత్తే అవకాశం ఉందని ఇప్పటికే అధికారులు ప్రకటించారు. కృష్ణా తుంగభద్ర నదీ పరివాహక ప్రాంతంలో ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. తుంగభద్ర పరివాహక ప్రాంతంలో హొస్పేట తుంగభద్ర జలాశయం పూర్తిగా నిండి దిగువకు విడుదల చేశారు. ఆ తరువాత కర్నూలు జిల్లా పరిధిలో ఉన్న సుంకేసుల రిజర్వాయర్ కూడా పూర్తిగా నిండి దిగువకు విడుదల చేశారు. మొత్తం మీద కృష్ణా తుంగభద్ర నదుల నుంచి ఇప్పటికే నాలుగు లక్షల ముప్పై రెండు వేల క్యూసెక్కుల వరద నీరు శ్రీశైలానికి చేరుతోంది. మరికొంత శాతం పెరిగే అవకాశం కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఎల్లుండి శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదుకు చేరుకొని ఆ తరువాత నాగార్జున సాగర్కు విడుదల చేసేందుకు అధికారులు అధికారులు ఏర్పాట్లు చేయనున్నారు. ఎల్లుండి శ్రీశైలం గేట్లు ఎత్తి నాగార్జున సాగర్కు లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేసే అవకాశం ఉంది. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, తుంగభద్ర నది.